First posting Moghalpura ప్రొబేషనర్ని, old city.
హ్మ్. హ్మ్.
Then first posting Shamsherganj.
హ్మ్.
Shamsherganj అని ఇప్పుడున్న ఫలక్నుమా ఏరియా.
అవును.
Moghalpura was the and toughest time. ఆ టైంలోనే 98లో అప్పుడు కమ్యూనల్ అయ్యాయి.
హుహు.
వన్ డేలో 154 ఎఫ్ఐఆర్స్ అయ్యాయి police station, arson and looting.
అబ్బా! హ్మ్.
Tough time old city. Shamsherganj almost horrible experience of the 93, 92 communal violence police station. అప్పుడు అక్కడ ఆల్మోస్ట్ 100 డెత్స్ అయ్యాయి ఆ టైంలో.
హ్మ్.
అదేది 93, 92, 93.
హ్మ్.
తర్వాత మా టైంకి వచ్చేసరికి కుదురుకుంది, కానీ కొద్దిగా టఫ్ పోలీస్ స్టేషన్స్.
సార్, ఫస్ట్ పోస్టింగ్ అవును.
కానీ ప్రజలు చాలా మంచి వాళ్ళు, పబ్లిక్ are good.
Training అయిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడ?
Shamsherganj అంటే ప్యూర్లీ పోస్టింగ్ అంటే శంషేర్గంజ్ First post.
Shamsher. ఓకే. Sir, మీరు ఫస్ట్ పోస్టింగ్‌లో మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చిందండి? అంటే అదంతా కమ్యూనల్ ఏరియా.
అవును అవును.
ఒకవైపు చత్రినాక, ఒకవైపు మీకు చాదర్ఘాట్ ఫలక్‌నామా, చంద్రాయణగుట్ట.
ఒకవైపు చంద్రాయన్ గుట్ట, ఇంకోవైపు చత్రినాక, ఇంకోవైపు శాలిబండ, కాలాపత్తర్, కమాటిపుర, Typical areas.
ఆ! శాలిబండ. <chuckles> కామన్. హ్మ్. మెయిన్ ఛాలెంజ్ అంటే లాంగ్వేజ్ ప్రాబ్లమ్ వచ్చిందా?
ఆ టైంలో లాంగ్వేజ్ మాకేం ప్రాబ్లం లేదు, because of we particularly hails from the Telangana కాబట్టి మాకు లాంగ్వేజ్.
లేదు. హ్మ్. అంటే ఉర్దూ వచ్చిందప్పుడు?
ఆంధ్ర నుంచి ఇక్కడ మా కొలీగ్స్ ఎవరైతే అందరూ ఇక్కడికి వచ్చారో వాళ్ళకి చాలా డిఫికల్టీ ఉండేది.
హ్మ్.
ఉతరు అన్న తెలియకపోయేది, ఇది రావంటే తెలియకపోయేది, వాళ్ళకి కష్టం.
హుహు. <laughs>
కానీ మాకేం ఇబ్బంది లేదు. కానీ అక్కడ ఉండేందుకు ప్లేస్ ఉండకపోయేది. ఫ్యామిలీస్ మేము చాలా దూరం నుంచి రావాల్సి వచ్చేది. ఆల్మోస్ట్ నైట్ టైం అక్కడ ఉద్యోగం అంటే 12, 1 గంట ఖచ్చితంగా ఎస్ఐలందరూ నైట్ 12 వరకు ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ అవర్స్ కాస్త లేట్గా స్టార్ట్ అవుతుంది లైఫ్.
<chuckles>
ఓల్డ్ సిటీ లేట్గా స్టార్ట్ అవుతుంది, బట్ నైట్ డిలే అవుతుంది.
హ్మ్.
అక్కడ శంషేర్గంజ్లో ఏంటంటే అప్పుడు రౌడీ యాక్టివిజం ఎక్కువ ఉండేది. రౌడీ యాక్టివిజం ఉండేది. తర్వాత ఈ చిల్లర మల్లర తగాదాలు, బాడీలీ అఫెన్సెస్ ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఆ బాడీలీ అఫెన్సెస్లలో అక్కడ 2-3 మర్డర్స్ అయ్యాయి అప్పుడు మేము ఉన్నప్పుడు. ఒక నాకు సంబంధించిన సంఘటన, ఒక వ్యక్తిని వాళ్ళు రాబరీ చేసి వాడిని ఎత్తుకెళ్ళిపోయారు అని, అంటే కిడ్నాప్ కూడా చేశారు అని దాని మీద అప్పుడు కాస్త ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఇమీడియట్గా నేను అంటే అప్పుడు అక్కడ క్రైమ్ ఎస్ఐ చేసేవాడిని. మఫ్టీలో ఉన్న మనం ఇమీడియట్గా అక్కడ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా కంప్లైంట్ని అతని స్కూటర్ మీదనే, ఎందుకంటే మళ్ళీ మనం జీప్ తీసుకొని వెళ్తే లేకపోతే దీంట్లో ఐడెంటిఫై అవుతామని చెప్పేసి అతని స్కూటర్ పైనే ఓ ఇద్దరు హెడ్ కానిస్టేబుల్స్ని ఏమంట ఆటోలో దట్టు ఆటో ఒకటి తీసుకొని ఆటోలో రమ్మని చెప్పి వాడిని అది చేజ్ చేస్తూ చేజ్ చేస్తూ పోయాము.
హ్మ్. హ్మ్.
అప్పుడంతా వీళ్ళ యాక్టివిటీ అప్పుడప్పుడే స్టార్ట్ అయింది. అయూబు, తర్వాత వాడు జావీదు, తర్వాత ఇబ్రహీము, వాడు అంతా వాళ్ళంతా అప్పుడప్పుడే స్టార్ట్, చిన్న రౌడీ అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తున్నాడు.
హుహు. అచ్చా! అయూబ్ ఖాన్ అప్పుడే మూవ్‌మెంట్ ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో ఉంది ఇబ్రహీం అనేవాడిది ఏదో ఉంది ఐడెంటిఫికేషన్ అని అంటే ఇమీడియట్గా రాబరీ ఉంది కదా అని ఇమీడియట్ వెళ్ళాం. ఆ క్రమంలో అక్కడ సమ్ ఒక వ్యాన్ ఐడెంటిఫై చేస్తుంటే అప్పుడే చీకటి అవుతుంది. ఆ వ్యాను చూసేసరికి అరే సార్ ఇందులో పోతున్నారు వీళ్ళంతా, మారుతి వ్యాన్, అందులో ఆరుగురు ఏడుగురు ఉన్నారు. ఇమీడియట్గా ఆ స్కూటర్ తోటి చేజ్ చేసి వాడిని ఆ బీబీకా చష్మా ఏరియాలో ఆ సందులు గొంతులు తిరిగి ఆఖరికి ఆ ఓవర్టేక్ చేసి ఆ వ్యాన్ ముందు బండి పడేసి దూకి అంత సినిమాటిక్ అయ్యేసరికి వాళ్ళు ఆరుగురు ఏడుగురు ఉన్నారు, నేను ఒక్కనే ఉన్నా.
<chuckles> హ్మ్. బండి పెట్టి. హ్మ్. ఆ!
వాళ్ళు అంటే పోలీస్ అనే ఐడెంటిఫికేషన్ ఏంటో మిగతా వాళ్ళు పారిపోయారు, కానీ ఒక ఇద్దరు మిగిలారు.
హ్మ్.
అందులో వాడి పేరు నాకు ఇప్పుడు అంత గుర్తులేదు, కానీ టఫెస్ట్ గై వాడు. ఒకసారి అప్పుడే ఆ 6-7 మంత్స్ ముందు డబుల్ మర్డరు, కాలాపత్తర్ డబుల్ మర్డర్ కేసులో జైలుకి వెళ్ళి ఉన్నాడు వాడు.
హుహు.
2 అప్పుడే రిలీజ్ అయినట్టున్నాడు. మైట్ బి అప్పుడు ఏజ్ వాంది 26, 28, 27 ఉండి ఉంటుంది, యంగ్.
హ్మ్.
ఒకరిని పట్టుకొని మనము వాడిని డీల్ చేస్తున్నంత లోపల వీడు నన్ను ఒక చాకుతోటి కొట్టాడు.
హుహు.
చాకుతోటి కొట్టేసరికి ఇమీడియట్గా ఆ చాకు, లక్కీలీ నాకంటే వాడు ఫిజికల్గా టఫ్గానే ఉన్నాడు, ఆ లాగేసుకుని మనము అంటే కత్తి మన చేతిలోకి వచ్చింది. లక్కీలీ కత్తి చేతిలోకి రాగానే ఆ కంప్లైంట్ చేతిలోకి ఇచ్చా.
ఆ! ఆ!
ఏమంటే నా స్కూటర్లో ఉన్న కంప్లైంట్ ఆ చేతిలోకి ఇచ్చేసరికి ఇక మళ్ళీ మనం ఎక్కువ ఆలోచించలేకపోయినాం.
ఆ!
వాడు అంత లోపల లక్కీలీ మేము ఎప్పుడు జనరల్గా సిటీలో కూడా కల్చర్ లేదు, రివాల్వరు పిస్టల్ పెట్టుకొని తిరగకపోయేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకో ఆ సంఘటనలో పర్టికులర్గా ఆ రోజు నా వెంబడ రివాల్వర్ ఉంది. నేను వెంటనే రివాల్వర్ తీసేసరికి వాడు ఆ రివాల్వర్ పట్టుకున్నాడు. ఆ ఫైటింగ్లో ఆల్మోస్ట్ ఉన్న రౌండ్స్ అన్నీ ఫైర్ చేయాల్సి వచ్చింది.
గాల్లోకి.
ఇంకా అంతటి ఫైరింగ్ అయిపోయింది, 5 రౌండ్లు అయిపోయాయి, చేతిలో రౌండ్స్ లేవు, అయిపోయాయి.
ఆ! ఆ! ఆ!
వాడు కూడా లక్కీలీ అది ఎక్కడ తగిలిందో ఏంటో వాడెవడో కూడా తెలియదు నాకు.
<chuckles> ఆ!
అంటే ఆ సంఘటన కొద్ది బిటర్ ఎక్స్పీరియన్స్.
హుహు.
అంటే ఆ రోజు మనం కొద్దిగా అటు ఇటు అయితే నేను కూడా పైకి పోయాల్సిన టైం కాబట్టి ఆ తర్వాత రియలైజ్ అవుతే షాక్లో ఉంటే ఎలా ఉంటుంది సంఘటన అనేది నేను నాకు ఏమీ ఐడెంటిఫై చేయలేకపోయాను.
హ్మ్. అయ్యో! ఆ! హ్మ్.
తర్వాత మా కొంత ర్యాంక్ ట్రాక్లో పోయింది, సరిగ్గా గుర్తుపట్టక, అది అక్యూజ్ని సరిగ్గా గుర్తుపట్టలేకపోయేసరికి ఆ రోజంతా కన్ఫ్యూజ్ అయింది. ఇమీడియట్గా ఆ రోజు వాడు చనిపోయాడా మరి బతుకున్నాడా ఏంటి అని అనే గొడవలో అసలు మేము ఆ రోజంతా సౌత్ జోన్ అంతా అలర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
సౌత్ జోన్లో ఏ చిన్న సంఘటన జరిగినా ఆల్మోస్ట్ కమిషనర్ గారి లెవెల్లో అలర్ట్ అయిపోయేది.
అవును.
అప్పుడు అరవిందరావు సార్ అడిషనల్ కమిషనర్ ఉండే, సుకుమార్ గారు సార్ సిపి గారు ఉండే,
అచ్చా! సిపి గారు. మీ ఫస్టు అక్కడ ఇన్స్‌పెక్టర్ ఎవరండి అప్పుడు?
Madhav Reddy.
ఆ! <chuckles> ఏం నేర్చుకున్నారు ఆయన దగ్గర?
Madhav Reddy tough guy, tough guy, very very tough guy.
హ్మ్.
అంటే ఉండాల్సిన officer, legally sound, legally and documentation పాయింట్లో రియల్లీ సౌండ్, నేర్చుకోవాల్సింది టఫ్ గై.
officer. హ్మ్. హ్మ్. హుహు. ఆయన దగ్గర చార్జ్ షీట్ వేయడం ఎలా నేర్చుకున్నారు?
చాలా బ్రహ్మాండంగా సార్ కేసులు ఏవి కూడా చెప్పేవాడు.
ఆ!
90 days దాటి ఆయన కేసు ఏది గ్రేవ్ కేసు ఛార్జ్షీట్ ఉండకపోయేది, ఖచ్చితంగా 90 days లోపల ఛార్జ్షీట్ వేసేవాడు,
అచ్చా! అంటే సార్ ఆయన చార్జ్ షీట్ వేస్తున్నప్పుడు కూడా ఎక్కడ లింక్ తెగిపోకుండా రాస్తారట కదండీ!
రాసేవాడు. టఫ్ సార్. అప్పటికే 60స్లో లా చదివాడు.
అచ్చా! హ్మ్.
కానీ కొంత పోలీస్లో అలాంటి దాన్ని ఆఫీసర్స్ యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
ఆఫీసర్స్ తోటి కాస్త కోపం అని ఏం కాదు ఆయనకు, కానీ చిన్నదానికి టఫ్గా నిలబడేవాడు కొద్దిగా, అంటే ఉండాల్సిన ఆఫీసర్.
బాగా కోపం ఎక్కువట కదండీ! హుహు. అచ్చా! తర్వాత సెకండ్ పోస్టింగ్?
సెకండ్ పోస్టింగ్ నాకు ఆ శంషేర్గంజ్ ఈ ఇన్సిడెంట్ తర్వాత then officers choice అడిగారు, అంటే మన రిక్వెస్ట్ మీద చాయిస్ అడిగితే నేను ఇక నెక్స్ట్ వెజ్ జోన్, అప్పుడు జోన్ పోస్టింగ్ ఇచ్చేవాళ్ళు, వెజ్ జోన్కి ట్రాన్స్ఫర్ అయ్యాను.
అది మీరు టార్గెట్ అయ్యి ఉంటారు కదా! హుహు.
వెజ్ జోన్లో అప్పుడు Gautam Sawang sir DCP sir దగ్గర అప్పుడు ఆప్షన్ అడిగితే బంజారా హిల్స్.
హ్మ్. హుహు.
అప్పుడు రామచంద్రన్ సార్ కొద్ది పరిచయం ఉండే కాబట్టి నేను అక్కడ సార్ ఉన్నారు సార్, నేను అక్కడికి వెళ్తానని ఆప్షన్ తోటే.
So, Gautam sir west zone DCP, Gopinath Reddy గారు జాయింట్ సిపి ఆ టైంలో.
Gopinath Reddy sir joint CP.
<chuckles>
నాకు ఆడ సార్ అదే అడిగాడు, శంకర్ మన ఎస్ఆర్ నగర్ వెళ్తారా అని. నేనన్నా సార్ ఎస్ఆర్ నగర్ అంటే అక్కడ ప్రాపర్గా ప్లేస్ ఉండదు, కూర్చునేందుకు కూడా సరిగ్గా ప్లేస్ ఉండకపోయేది.
హ్మ్.
అప్పుడే ఇది బంజారాహిల్స్ కొత్తగా పోలీస్ స్టేషన్ కట్టారు, అందులో కాస్త కూర్చునేందుకు ఒక ఎస్ఐ కంటూ ఒక రూము గేమ్ గట్రా ఉంది సార్, నేను అందుకోసం బంజారాహిల్స్ వెళ్తానని అంటే సార్ నవ్వి నాకు అడిగిన choice Banjara Hills police station.
<chuckles> హ్మ్. హ్మ్. అంటే అప్పుడు Ramachandran సారా మీకు?
Ramachandran sir inspector గారు.
హ్మ్. ఆయన దగ్గర నేర్చుకున్నారు.
సార్ దగ్గర ఎవరినైనా ఆఫీసర్ని మేనేజ్ చేయగలుగుతారు.
<laughs>
సార్ దగ్గర ఈ టాలెంట్ ఉందిలేండి. సార్ కూడా అంటే హార్డ్ వర్కరు, ఖచ్చితంగా పోలీసింగ్ అంటే మాధవరెడ్డి సార్కి భిన్నమైన పోలీసింగ్, కానీ he can deal any situation, he can deal any situation.
హ్మ్. అవును. కానీ లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడం ఆయన దగ్గర ఒక ట్రిక్ ఉంటది.
చాలా అంటే డీల్, నేను అదే అంటున్నా, he can deal any type of situation, అది ఉందిలేండి.
హ్మ్. హ్మ్.
టఫ్ గై.
అక్కడే ఉన్నాయా మీకు మెయిన్ బాగా గుర్తుండిపోయినయి?
బంజారాహిల్స్ అప్పటికి చాలా టఫ్ టైం సార్. అక్కడ ఏంటంటే బంజారాహిల్స్ నిజంగా కూడా 24 గంటలు మేము నైట్ అంటే డ్యూటీ ఆఫీసర్ చేసినా ఏమన్నా ఉన్నా చాలా ఎక్కువ వర్క్ లోడ్.
రోడ్ల మీద ఉండాలి. అక్కడ కంప్లెయినెంటు హై ప్రొఫైల్ ఉంటాడు. అక్యూజ్డ్ హై ప్రొఫైల్ ఉంటాడు.
అందరూ హై ప్రొఫైల్ కేసులే, కొంత న్యూసెన్స్ వాల్యూ ఉండేది.
<laughs> హ్మ్.
కానీ అప్పుడు లక్కీలీ అంటే కొంత ఠాగూర్ సారు తర్వాత గౌతమ్ సాంగ్ సారు టఫ్ గై, తర్వాత వెంటనే ఠాగూర్ సార్ వచ్చాడు. కొన్ని రోజులు చేసిన తర్వాత ఉమేష్ షరాఫ్ సార్ వచ్చారు.
హ్మ్.
ఉమేష్ షరాఫ్ సార్ దగ్గర నేర్చుకున్నది ఏంటంటే, sir as it is as per the CrPC man, law తప్ప లా నుంచి ఒక 1 ఇంచ్ కూడా కిందికి దిగేవాడు కాదు.
And rule of law అంటాడాయన. హ్మ్.
అది మాకు చాలా ప్రొటెక్షన్ ఉండేది.
హుహు.
లా ప్రకారం ఉద్యోగం చేయడం చాలా ఈజీ ఎప్పుడైనా.
హ్మ్.
యాజ్ పర్ the law ఎవరైనా కానివ్వండి, ఎదుటోళ్ళు ఎవరైనా ఉండనివ్వండి, that is the very easiest job. Law దిగి మనం ఈ మేనేజ్మెంట్ స్కీమ్స్ పెడితేనే కష్టం.
హ్మ్.
మేనేజ్మెంట్ స్కీమ్స్ ఉద్యోగాలు చేయాలంటే సిటీలో ఒక మంచి అలవాటు ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ మేము సిటీలో ఉద్యోగం చేసాం కాబట్టి అంత సిఆర్పిసి ఉద్యోగమే చేసాం, పర్ఫెక్ట్ సిఆర్పిసి ఉద్యోగం.
హ్మ్.
అందులో మనకి ఎదుటోళ్ళు ఎవరైతే ఏంటి మనకేం అందులో పోయేదేం లేదు, బాగా చూసుకుంటారు న్యాచురల్ కూడా.
ఏమనంటే బాస్ చూసుకుంటాడు. హ్మ్.
బాస్ కూడా అప్పుడు ఉండేది మాకు.
హ్మ్.
ఉమేశ్వరరావు సార్ ఆల్మోస్ట్ నేను సార్ దగ్గర ఫుల్ టర్మ్ చేశాను.
హుహు.
యాజ్ it is CrPC కాబట్టి ఎంత టఫ్ ఎదుటి వ్యక్తి అయినా మాకు ఏం పెద్ద తేడా తెలియకపోయేది.
హుహు.
జాబ్ చేసేవాళ్ళం, మా పని మేము చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. తర్వాత కమిషనర్స్ కూడా, తర్వాత పేరవరం రాములు సార్ వచ్చారు, తర్వాత మహంతి సార్ వచ్చారు, అంటే కృష్ణారావు సార్ ఉన్నారు, మహంతి సార్ ఉన్నాడు, ఏకే మహంతి సార్ వీళ్ళు అంటున్నారు.
హ్మ్.
కృష్ణారావు సార్ కూడా అందరి దగ్గర ఇప్పుడు కృష్ణారావు సార్ ఎంత టఫ్, తర్వాత మహంతి సార్ టఫ్, మధ్యలో ఆర్పి సింగ్ సార్ ఉండే, పర్లేదు కొద్దిగా మేనేజ్ అయ్యేది.
అంతా లెజెండ్ దగ్గర పనిచేశారయితే. హ్మ్. ఆ! అసలు ఇంకా టాపర్. హ్మ్. హుహు.
కానీ అంటే మేము ఒక రకంగా సిపిగా, అంటే మేము కూడా అంటే సిపి లెవెల్లో మాకు పెద్దగా ఎస్ఐస్ తోటి ఏమి ఉండదు, కానీ చూసి నేర్చుకున్నది మాత్రం అనుకోకుండా కృష్ణారావు సార్ మాకు ఎలానే ఇక్కడ మా డైరెక్టరే ఉండే అకాడమీలో, మా డైరెక్టర్ ఉండే.
హ్మ్. అబ్బా!
తర్వాత మళ్ళీ ఆయన ఆర్పి సింగ్ సార్ వచ్చారు, తర్వాత మహంతి సార్ వచ్చారు. సార్ కూడా ఏకే మహంతి సార్ కూడా as it is as per the law ఉద్యోగం.
హ్మ్.
కాబట్టి యాజ్ పర్ the law ఉద్యోగం చేస్తే ఎవ్వరికి ఏం ప్రాబ్లం ఉండదండి
కానీ కృష్ణారావు గారి దగ్గర మెమరీ ఉంటది.
సార్.
ఆ మెమరీతో ఆయన నవ్విస్తూ పని చేయించుకుంటాడు.
చాలా అంటే <laughs>
మహంత్ సార్ అంటే కొంచెం సీరియస్‌గా ఉంటాడు గానీ, మా కృష్ణారావు సార్ నవ్వుతారు, నవ్విస్తారు, పని చేయించుకుంటాడు.
కానీ సార్ కూడా కాయిన్కి రెండు వైపులు ఉంటుంది, సార్ షో రెండు వైపులు ఉంటుంది.
అవును. <laughs> అవును.
అంటే మంచి ఎక్స్పీరియన్స్, మంచి ఆఫీసర్స్ అందరు.
హ్మ్.
Almost as per the law ఇన్నేళ్ళు ఉద్యోగం చేసామనే సాటిస్ఫాక్షన్.
హుహు.
నిజం కూడా నేర్చుకున్నది ఏంటంటే, ఒకసారి నేను ఉమేష్ షరాఫ్ క్రైమ్ సార్ క్రైమ్ మీటింగ్లో నన్ను అన్నాడు ఏదో ఒక మాట, అది అంటే నాకు ఒక రకంగా తిట్టేది నాకు, కానీ అది నాకు నా లైఫ్ టైం గుర్తుండిపోయింది.
హ్మ్. అచ్చా!
ఒక ఇన్ఫ్లుయెన్స్లో సార్ ఇది ఇతను చెప్పడంలో అరెస్ట్ చేయలేకపోయామని చెప్పా, ఒక ఆఫీసర్ చెప్పడంలో అరెస్ట్ చేయలేక.
హ్మ్.
ఇంకో కేసులో ఇతను చెప్పడంలో అరెస్ట్ చేయడం జరిగింది సార్ అని చెప్పా.
హ్మ్. హ్మ్.
సార్ ఆ సందర్భంగా are you IO or something అని అన్నారు. అది మా మాట అనేసరికి అది నాకు చాలా బాధ అనిపించింది.
అబ్బా! ఆ!
Since of that day I'm అంటే నా ఆత్మ అంటే నాకు అంటే ఒప్పుకునేంత మటుకు, కాన్షియస్ ఒప్పుకునేంత మటుకు అప్పటి నుంచి ఆఫీసర్లు చెప్పే లీగలీ లేకపోతే ఈవెన్ ఆఫీసర్ చెప్పినా ఈయనకుంటా అలవాటు అయ్యాము,
అంటే మీకొక మంత్రం అది అంతే.
మంత్రం అయిపోయింది.
ఆ!
నిజం కూడా అది ఎంత పెద్ద మాట అంటే నిజంగా I should oblige by the my law అంతే తప్ప వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని I can't go on that of the merits అని. నిజంగా కూడా సిటీలో ఆల్మోస్ట్ నాలానే ఉంటారు అందరు మిగతా ఇన్స్పెక్టర్స్ కానీ.
హ్మ్.
అప్పుడు మా జనరేషన్లో అప్పుడున్న బ్యాచ్లో దెబ్బకు సెట్ అయ్యాం అందరం లీగల్గా ఉద్యోగం చేసుకోవాలని.
హుహు. <laughs> హ్మ్.
నిజంగా కూడా లీగల్ ఉద్యోగం చేస్తే మనకేం ప్రాబ్లం కూడా రాదు.
అవును.